శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో మినీ మహానాడు. వివరాలు: తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, సంక్షేమానికి పర్యాయ పదమని పార్టీ నేతలు, కార్యకర్తలు అదే స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్లాలి అని మినీ మహానాడులో ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలియజేశారు.
మేమంతా ఒక టీం వర్క్ చేస్తాం, మీకు మాటిస్తున్నాం. మా అందరికీ మన పార్లమెంటు సభ్యులు, సోదరులు, యువకులు, విద్యావంతులు, గుణవంతులైన భరత్ బాబు గారు తోడున్నారు. భరత్ బాబు గారి సహకారంతో తప్పకుండా మళ్ళా 5 మండలాల్లో ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు మనం గెలుచుకుందాం. ఏవైతే భరత్ బాబు గారి దగ్గర మాట ఇచ్చానో ఆ మాట కట్టుబడి నేను ఉంటాను. అధిష్టానం ఇచ్చిన మాట కట్టుబడి ఉంటాను. ఆదర్శంగా మా సోదరుడు నన్ను ఇప్పటికే ముందుకు నడిపిస్తున్నారు. తప్పకుండా ఏవైతే ఇందాక కొంతమంది కొన్ని సూచనలు చేశారు, అటువంటివి చిన్న చిన్న విభేదాలు గ్రామాల్లో లేకుండా మేమందరం ఇంకా గ్రామ గ్రామం తిరిగి పార్టీని ఒక పక్క బలోపేతం చేసుకుంటూ, ప్రజా సమస్యలు తెలుసుకుంటూ అందరినీ కలిసికట్టుగా ఉండే దిశగా మేము ప్రణాళికతో వస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా నేను మీ అందరికీ మాటిస్తున్నాను. ఇది వాళ్ళకి 5 ఏళ్ళు పట్టింది. ఏ అభివృద్ధి చేశారు? రైతు భరోసా కార్యాలయాలు, సచివాలయ కార్యాలయాలు తప్పితే ఎక్కడైనా ఏమైనా గ్రామంలో పార్టీలకు అతీతంగా ఉన్న సర్పంచులకు నిధులు ఇచ్చారా? గ్రామాల్లో బల్బులు వేయడానికైనా సర్పంచులకు నిధులు ఇచ్చారా? పనులు ఏమైనా చేశారా? ఒక తట్టడి మట్టికి నిధులు ఇచ్చారా? వాళ్ళు చేసిన తప్పులు ఇవాళ మన 10 నెలల కాలమే కావస్తుంది. మనల్ని ఎందుకు నమ్మారు రాష్ట్ర ప్రజలు? 5 కోట్ల మంది చంద్రబాబు గారిపై ఒక నమ్మకం, విశ్వాసం. గతం కంటే పరిపాలన చంద్రబాబు గారు అయితే చేయగలరు, ఆంధ్రప్రదేశ్ను కాపాడగలరు, రాజధాని పనులు ప్రారంభించగలరు, పోలవరం పూర్తి చేయగలరు, గ్రామాల్లో మళ్ళా పూర్వ వైభవాన్ని తీసుకురాగలరు, చంద్రన్న బీమా లాంటి విలువైన కార్యక్రమాలు మళ్ళా చేయగలరు. ఒక నమ్మకం, విశ్వాసం. ప్రభుత్వ అధికారులకి నెలకి వచ్చే జీతం నెలకే వేసే విధంగా ప్రభుత్వ సేవలకు ఇవ్వగలరు, అధికారులు చూడగలరు, పెన్షనర్లు ప్రభుత్వ పెన్షన్లు కూడా ఇవ్వగలరు. గత ప్రభుత్వాన్ని పునరావృతం కాకూడదు, మన తెలుగుదేశం జెండాలే ఎగరవేయించాలని ఏదైతే 2019లో 14 నుంచి 19 చంద్రబాబు గారు రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా ముందుకు నడిచారు. ఆరులాగే మనం కూడా ఎస్కోట్లో ముందుకు పరిగెత్తాం. కానీ మా సోదరుడికి నేను మాట చెప్తున్నాను, ఆయన పనులైతే చేయగలిగాను కానీ నేను కూడా చెప్పుకోవడంలో విఫలమైపోయాను. ముఖ్యమంత్రి సహాయ నిధి సుమారు 5,000 కుటుంబాలకి 5 కోట్ల చెక్కు డబ్బులు ఇచ్చాను ఆయన నేను, కానీ నేను చెప్పుకోవడంలో విఫలమైపోయాను. సంక్షేమాల అభివృద్ధి కోకొల్లలు చేశాం, కానీ నేను చెప్పుకోవడంలో విఫలమయ్యాను తప్పితే మన ఎస్కోట్లో పార్టీ ఆనాడు కూడా ఇంతకంటే పట్టుదలగా ఆనాడు మీ అందరు ఉన్నారు. అది నా దురదృష్టం తప్పితే అది ఏమీ కాదు. కానీ ఇవాళ మనం మరలా పూర్వ విభాగానికి ఎస్కోట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కంచుకోటకి సహకరించి ముందు ఉన్న కుటుంబ సభ్యులందరికీ మరొకసారి శిరస్సు వంచి నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి గొంపా కృష్ణ, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోల్లా బాలాజీ, అప్పల రాంప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి ఇందుకూరి సుధారాణి, రాయవరపు చంద్రశేఖర్ కార్యకర్తలు పాల్గొన్నారు.